ఈరోజు వాక్య సందేశము how to develop a heart for God. దేవుని కోసం మన హృదయాన్ని ఎలా అభివృద్ధి పరచుకోవాలి. మొదటిగా మనం చూసినప్పుడు మన హృదయాన్ని దేవుని కోసం ఎలా డెవలప్ చేసుకోవాలి, ఏం చేస్తే మనము దేవునికి సమీపంగా వెళ్ళగలుగుతామనే విషయంలోకి వస్తే మొదటిగా be humble in spite of success. ఏదైనా నీ జీవితంలో ఒక విజయము వచ్చినప్పుడు, లేదంటే ఒకటేదైనా నువ్వు చేయగలిగింది చేసినప్పుడు, కొన్ని సక్సెస్లు నీ కష్టాయుతం వలన, నీ జ్ఞానం వలన, నీ తల్లిదండ్రులు నేర్పించిన దాని వలన, నీకు ఇచ్చిన మంచి సలహాల వలన, నీకున్న ఆపర్చునిటీస్ వలన నీకు సక్సెస్ రావచ్చు, విజయం రావచ్చు. అదే సమయంలో వీటన్నిటికీ తోడు నీ భక్తి కూడా నీకు యాడ్ అవటం వలన ఎంతో సక్సెస్ నీ జీవితంలో విజయం రావచ్చు. అలాంటి సమయంలో ఆ విజయాన్ని బట్టి నువ్వు అధికంగా ఉప్పొంగిపోయి గర్వించక హంబుల్నెస్, దీనత్వాన్ని నువ్వు ధరించుకున్నప్పుడు నీ హృదయము దేవునికి సమీపంగా వెళ్ళగలుగుతుంది. అలా లేనప్పుడు గర్వాంధుడివై ప్రభువుకు దూరమైపోయింది లూసిఫర్. గర్వాంధుడై సౌలు దేవునికి దూరమైపోయాడు. అమితమైన జ్ఞానంతో నింపబడి సొలొమోను కూడా దేవుని యొక్క సన్నిధికి దూరమైపోయాడు. ఇస్కరియోతు యూదా అన్నీ తెలిసిన తన హృదయంలో భ్రష్టత్వం వలన దేవునికి దూరమైపోయాడు. అలాంటి స్థితి మన జీవితాల్లో లేకుండా ఉండాలంటే ఎంత సక్సెస్ మనం చూసినప్పటికీ కూడా ప్రభు సన్నిధిలో హంబుల్నెస్, దీనత్వము, దీన హృదయం కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందగలుగుతాం. మొదటి సమూయేలు 18వ అధ్యాయము 14 వచనంలో చూసినప్పుడు, మరియు దావీదు సమస్త విషయముల్లో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉన్నాడంట. సుబుద్ధి కలిగి ప్రవర్తించాడు. ఏ కోణంలో చూసినా దావీదుకి సక్సెస్ ఎదురవుతున్నప్పటికీ కూడా, విజయమే వస్తున్నప్పటికీ కూడా, పెద్దవారిపైన విజయం తందే, చిన్నవారిపైన విజయం తందే, తన గొర్రెలు కాసుకునేవాడైనా తన అన్నలపైన విజయం తందే, తన కుటుంబంలో తనే గొప్పవాడిగా ఉన్నాడు, రాజ్యంలో గొప్పవాడిగా ఉన్నాడు, అత్యంత దేవుని కృపకు పాత్రుడయ్యాడు. అపోస్తులైన పౌలు కూడా అంటున్నాడు, అనేకమైనటువంటి కృపలు నాకు ఇవ్వబడి ఉన్నాయి, అనేక రీతిలుగా దైవ ప్రత్యక్షతలు నేను పొంది ఉన్నాను, నేను ఉప్పొంగకుండా దేవుడు నాలో ఒక ముళ్ళుని పెట్టాడు అంటూ ఉన్నాడు. ఆ ముళ్ళు పెట్టడం నాకు ఆశీర్వాదమే, నేను నా యొక్క స్థితిని బట్టి అధికంగా ఉప్పొంగకుండా ఈ ముళ్ళు నాలో ఉండటం నాకు ఆశీర్వాదమే అన్నాడు. ఇంకా చెప్పాలంటే తనకు వచ్చినటువంటి ప్రత్యక్షతలు అవి నాకే వచ్చాయి, నాకే కలిగాయి ప్రత్యక్షతలను చెప్పకుండా తన గురించే అయినా ఎవరి గురించో మాట్లాడుతున్నట్లుగా మాట్లాడుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి దైవజనమ. అలా దేవుని భక్తులు దైవ ప్రత్యక్షతలు అధికంగా కలిగినటువంటి వారు, అధికంగా సక్సెస్ వారి జీవితంలో కలిగినటువంటి వారు దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి వేగవంతంగా వెళ్ళిపోయి ఎక్కడో ఒక దగ్గర ఢీ కొట్టుకొని కుప్పకూలిపోకుండా ఆశానిగ్రహంతో వారి జీవితాలను కట్టుకోవటానికి సుబుద్ధిని వాడారు. ఇక్కడ కూడా దావీదు అన్ని విషయాల్లో కూడా ఎంత సక్సెస్ వచ్చినా సుబుద్ధిగా ప్రవర్తించాడు. అందువలన యెహోవా అతనికి తోడై ఉండెను అని రాయబడుతుంది. 2 సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము 28వ వచనం, శ్రమపడు వారిని నీవు రక్షించదువు, గర్విష్ఠులకు విరోధివై వారిని అణచివేసెదవు. గర్విష్ఠులు చాలామంది గర్వాంధులు అవటం వలన దేవుడు వారిని అణచివేస్తూ ఉన్నాడు. రాజ్యాల్లోనూ రాజుల్లోనూ సామంతుల్లో కూడా నెబుకద్నెజరు రాజు భయంకరంగా గర్వించాడు. గర్వంతో ఆయన మతి తప్పి ప్రవర్తిస్తాడేమో, దానివల్ల ప్రజలకు నష్టం కలుగుతుందని, అతని వలన లక్షలాది మంది ప్రజలు నష్టపోకూడదని అతనినే శ్రమల్లో మొత్తి పశు స్వభావం దేవుడిచ్చినప్పుడు అడవుల్లోకి పరిగెత్తాడు ఈ యొక్క నెబుకద్నెజరు రాజు. ఎండకి ఎండాడు, వానకు తడిచాడు, ఒక ఎద్దులాగా, ఒక ఆవులాగా, ఒక మేకలాగా గడ్డిని మేశాడు. పశువులతో పాటే పడుకున్నాడు, పశువులతో పాటే లేచాడు. అతనికి అసలు మానవ స్వభావం అనేది పూర్తిగా మరుగైపోయింది. తనకి జ్ఞానోదయం వచ్చినప్పుడు ఆకాశమందున్న దేవుని వైపు కన్నులెత్తి, నేను పిచ్చివాణ్ణి, నేను నరుణ్ణి, నా స్వశక్తితో అన్నీ చేయటం నా వల్ల కాదు ప్రభా, నేను ఎంతవరకు చేయగలను అంతవరకే చేయగలను, నా సామర్థ్యం చాలా పరిమితమైనది అని ఎప్పుడైతే తను వివేకంతో మాట్లాడాడో ఆ పశు మనస్సును తీసివేసి మంచి మనసును దేవుడిచ్చాడు. అంటే గర్వము ఒక వ్యక్తిని ఎలాంటి భయంకరమైన స్థితిలోనికైనా తీసుకుని వెళ్ళగలుగుతుంది. ముఖ్యంగా ఇది దేవునికి ఇష్టం లేదు. అది ప్రధానమంత్రులైనా ముఖ్యమంత్రులైనా ఎవరైనా క్రైస్తవ సంఘంలోనే అని కాదండి, ఈ లోకమంతట్లో కూడా గర్వముతో విర్రవీగే వాళ్ళని దేవుడు ఎప్పటికైనా అణచివేస్తానన్నాడు. ఒక వ్యక్తి పడిపోతున్నాడంటే దాని ముందు ఏం నడుచుంటుంది అతని జీవితంలో? గర్వం నడుచుంటుంది. నా అంత నా అంత నా అంత అనుకొని ఉంటారు. అందుకనే ప్రభు అంటున్నాడు, శ్రమపడు వారిని నేను రక్షిస్తాను, గర్విష్ఠులకు విరోధినై నేను వారిని అణిచివేస్తానంటున్నాడు. ఇంకా 31వ వచనం చూస్తే, ఆయన యథార్థవంతుడు, ఆయన శరణుజొచ్చే వారికి దేవుడు కేడముగా ఉంటాడు. అందువల్ల ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా నీవు చాలా వినయ భయభక్తులతో ప్రార్థన చేయాలి. అంతేగాని నా గొప్ప నీకు తెలియదా, నా చదువు నీకు తెలియదా, నా కులం నీకు తెలియదా, నేనెవరో నీకు తెలియదా అనే మాటలతో నీ బుద్ధిహీనతలో నువ్వు దేవుణ్ణి విసిగిస్తే అది నీ గర్వంగానే దేవుడు భావిస్తాడు. కానీ ప్రభు యొద్దకు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా వినయ విధేయతతో ఆయన ఆశ్రయించినప్పుడు దేవుడు యథార్థవంతుడంట. ఆయన శరణుజొచ్చే వారందరికీ ఆయన కేడముగా ఉండి సహాయంగా ఉండి ఆశీర్వదించి వారి జీవితాలని మేలుతో నింపుతానంటున్నాడు, ఆశీర్వదిస్తానంటున్నాడు. ప్రభు హృదయాన్ని నువ్వు సమీపించాలంటే నీ జీవితంలో గర్వం ఉండకూడదు. దీన హృదయం, సుబుద్ధి కలిగి నువ్వు ప్రవర్తిస్తే ఆయన నీకు ఆశ్రయముగా ఉండి, నీకు కేడముగా ఉండి ఆపత్కాలంలో నిన్ను ఆదుకుంటూ బలపరుస్తూ నడిపిస్తాడు. రెండవదిగా ప్రభు హృదయానికి నువ్వు సమీపంగా వెళ్ళాలంటే నువ్వు చేయవలసిన రెండవ కార్యం, be mindful of the shepherd. కాపరి యొక్క మనస్సుని నువ్వు గ్రహించుకొని ప్రవర్తించు. ఆ కాపరి యొక్క మనస్సు ఏంటో ఎప్పటికప్పుడే నువ్వు తెలుసుకో, నువ్వు శ్రద్ధ పెట్టాలి. కాపరి మనస్సు ఏంటి? నీ బోధకుడు యేసు ప్రభు వారే. బైబిల్ గ్రంథంలో నుంచి వాక్యం అనే బోధ నీకు ఇస్తున్నటువంటి వాడు దేవాది దేవుడే. నా బోధకుడు ఏమంటున్నాడు, నా ప్రధాన కాపరి ఏమంటున్నాడు, ఆయన జీవగ్రంథంలో వాక్యాలు ఏమని రాయబడి ఉన్నాయి, నన్ను ఏం చేయమంటున్నాడు ఆయన అని ఎప్పుడు కూడా నీ మైండ్ ఒకవైపు దేవుని విషయాల కొరకు ఆలోచన చేస్తూనే ఉండాలి. ఒకవైపు నీ సొంత పనులు చేసుకుంటూనే నా తండ్రి ఏమంటున్నాడు, ఈ విషయంలో ఆయన చిత్తమేంటి, ఆయన ఆలోచన ఏంటి అనే గ్రహింపు నువ్వు కలిగి ఉండటం అనేది ఎంతో ఆశీర్వాదము, ఎంతో దీవెన అయ్యున్నది.
101వ కీర్తన 3వ వచనంలో దావీదు అంటున్నాడు, నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యము ఉంచుకున్నా అంటున్నాడు. ఎందుకంటే తన కాపరికి దుష్కార్యములు చేయటం ఇష్టము లేదు కాబట్టి. ఆయన రాజే అయినప్పటికీ కూడా ఆయన పలికే మాటలు ఏంటంటే, నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యము కూడా ఉంచుకొనను అంటున్నాడు. 119వ కీర్తన 38వ వచనం మనం చూస్తే, నీవిచ్చిన వాక్యము మనుషుల్లో భయమును పుట్టించుచున్నది, నీ సేవకునికి అది స్థిరపరచుము అని కూడా అంటున్నాడు. అయ్యా, నీ వాక్యానుసారంగా జీవించాలి అంటే కాపరి యొక్క హృదయం ఏంటో తెలుసుకుని జీవించాలనే తత్వము కలిగినటువంటి వాడు దావీదు. నీ వాక్యాన్ని నాకు స్థిరపరచు ప్రభువా, ఇదిగో నీవిచ్చిన వాక్యము మనుషుల్లో భయాన్ని పుట్టించాలి నాయన, నీ వాక్యము నాలో పవిత్రమైన భయాన్ని పుట్టించాలి, పాప భయాన్ని కూడా పుట్టించాలి నాయన, బుద్ధిహీనత లేకుండా జ్ఞానాన్ని ఇచ్చేటువంటి నీ వాక్యము నా జీవితంలో స్థిరపరచు. నువ్వు ప్రార్థన చేసావా ఏ రోజైనా నీ వాక్యము నాలో స్థిరపరచని? నువ్వు ప్రార్థన చేస్తుంటావు నా చేతి పనులు స్థిరపరచని, నా బిడ్డల జీవితాన్ని స్థిరపరచని, నా కుటుంబాన్ని స్థిరపరచని, నా ఉద్యోగాన్ని స్థిరపరచని, నా భవిష్యత్తుని స్థిరపరచమని ప్రార్థన చేస్తుంటావు. కానీ ఇన్ని దీవెనలు నీ జీవితంలో తెచ్చేది ఏంటో తెలుసా నా సహోదరుడా? దేవుని వాక్యము. ఆయన వాక్యం మొదటగా నీలో స్థిరపరచబడితే వాక్యమై ఉన్న దేవుడు నీతో నడిచి సకల దీవెనలు నీకు అనుగ్రహిస్తాడు. అందువల్లనే దావీదు అన్నాడు, దేవునికి ఇష్టమైనటువంటిది దైవ వాక్యానుసారమైన జీవితం కలిగిన ప్రజలే గాని దేవుని దృష్టికి అంగీకారయోగ్యము కాని జీవితాలు జీవించే జీవితాలులో ఆయన సంతోషించడని ఎరిగి దావీదు భక్తుడు ఎప్పుడు ఏమడిగాడంటే, అయ్యా నీ వాక్యాన్ని నాకు స్థిరపరచుడు ఆయన, ఇదిగో నా కన్నుల ఎదుట ఏ దుష్కార్యము లేకుండా ఆ పవిత్రమైన భయాన్ని నాలో నెలకొల్పేది నీ వాక్యమే కాబట్టి ఆ వాక్యపు వెలుగులో నన్ను నడిపించు డాడీ, నన్ను నడిపించు డాడీ అని ఎల్లవేళలా కూడా అతను ప్రార్థన చేసుకుంటూ ముందుకు కొనసాగేవాడు. ప్రభు యొక్క హృదయానికి నువ్వు సమీపంగా వెళ్ళాలంటే రెండవదిగా దేవుని యొక్క వాక్యము అనగా నీ యొక్క కాపరి యొక్క మైండ్ ఏంటో నువ్వు తెలుసుకుని ప్రవర్తిస్తే దేవుడు నీతోనే ఉన్నాడు, నీలో నడుస్తాడు, ఆయన కార్యాలు నీ పట్ల జరుగుతాయి. వాక్యమై ఉన్న దేవునితో నువ్వు నడుస్తూ వాక్యానుసారంగా బ్రతుకుతుంటే ఈ జీవ గ్రంథంలో ఉన్న వందలాది వేలాది అద్భుతాలన్నీ, వాగ్దానాలన్నీ నీవే నా సహోదరుడు. మూడవదిగా దేవుని హృదయానికి నిన్ను సమీపంగా తీసుకుని వెళ్ళే మరొక సద్గుణం బీ అవైలబుల్ ఇన్ సర్వీస్. ఎప్పుడు కూడా దేవునికి నువ్వు అందుబాటులో ఉండాలి. అపోస్తల కార్యములు 13వ అధ్యాయము 22వ వచనం మనం చూస్తే, అతడు నా ఉద్దేశములను నెరవేర్చునని చెప్పి అతనిని గురించి సాక్ష్యం ఇచ్చెను. పౌలు భక్తుడు ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? దావీదు గురించి మాట్లాడుతున్నాడు. దావీదు పెద్ద కుటుంబానికి ఇంటి పెద్ద అయినప్పటికీ, అలానే ఒక పెద్ద దేశానికి రాజు అయినప్పటికీ ప్రతి నిమిషము దేవునికి అందుబాటులో ఉండేవాడంట. అవును, మనం కూడా ఎప్పుడు కూడా దేవునికి అందుబాటులో ఉండాలి. నేను పిలిచినప్పుడు పలికిన వారేరి, నేను మాట్లాడినప్పుడు విన్నవారేరి. ప్రతి ఉదయకాలం నా ప్రజల దగ్గరికి వెళ్ళి నా ప్రవక్తలు పంపించి నా స్వరం వినవండి, ఇది నా వాక్కులు, ఇలా చేయండి, ఇలా బ్రతకండి అని చెప్తే వినేవాళ్ళేరి.
చెవులుండియు వారు వినలేదు, కళ్ళుండియు వారు చూడలేదు, హృదయముండియు వారు దేవుని కార్యాలని గ్రహించలేదు. మీ చెవులు మందములైపోయాయి, మీ కళ్ళు మూసుకుపోయాయి అని దేవుడు తన ప్రజలు ఉద్దేశించి ఎన్ని మార్లు గద్దించలేదు దైవజనమా? దేవునికి నువ్వు అవైలబుల్గా ఉన్నావా? ఆయన స్వరాన్ని వింటున్నావా? దేవుడు నిన్ను ఆయా సమయాల్లో ఆయా రీతులుగా ఆయన స్వరాన్ని పంపించి ఆయన సేవకుల ద్వారా, వాక్యముల ద్వారా నీతో మాట్లాడుతూనే ఉన్నాడు. నీ తోటి సహోదరుడు ద్వారా కూడా నిన్ను హెచ్చరిస్తూ ఉంటాడు ఆత్మదేవుడు. నువ్వు ఆయన స్వరం వినే విషయంలో ఎలా ఉన్నావు? ఎప్పుడూ కూడా నా సమయానికి దేవుడు అనుకూలంగా ఉండాలని అనుకునే వాళ్ళు ఎక్కువ మంది, కానీ దేవుని సమయమే నా సమయం అనుకునే వాళ్ళు చాలా తక్కువ మంది. నా దేవుని సమయమే నా సమయం, దేవుని చిత్తమే నా చిత్తం. ఆయన హృదయానికి నువ్వు సమీపంగా ఉండాలంటే నీవు అన్ని సమయాల్లో కూడా అనుకూలంగా ఉండాలి. ఒక భక్తుడు ఇలా అన్నాడు, God wants our availability before he wants our ability. The truth is he wants both. మన దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే, దేవుడు నీ యొక్క ఎబిలిటీస్, నేను చాలా టాలెంట్ కలిగిన వాడిని నువ్వు అంటున్నావు, నిన్ను దేవుడు అనేక విషయాల్లో వాడుకోవటానికి ముందు నువ్వు సమయం ఇచ్చే వ్యక్తిగా ఉండాలి. నాకు దానికి టైం లేదు, దీనికి టైం లేదు, బైబిల్ చదవటానికి టైం లేదు, ప్రార్థన చేయడానికి టైం లేదు, చర్చికి వెళ్ళడానికి టైం లేదు, చర్చిలో పనిచేయడానికి టైం లేదు, సువార్త చెప్పడానికి టైం లేదు, ఇతరులు దేవుని గురించి మాట్లాడటానికి టైం లేదు, అసలు నా గురించి నాకు ప్రార్థన చేసుకోవడానికి టైం లేదు, మళ్ళీ ఎంత పొడవున ప్రేయర్ రిక్వెస్ట్ ఇస్తారేంటి, వీళ్ళందరి కోసం నేను ఎక్కడ ప్రార్థన చేస్తా అని నువ్వు సణుగుతూ ఉంటే దేవుడు నిన్ను వదిలేసి పక్కింటికి వెళ్తాడంట. ఎప్పుడైతే నువ్వు దేవునికి సమయాన్ని ఇస్తావో అలాంటి వాళ్ళ గురించి దేవుడు ఏమంటాడో తెలుసా? వాళ్ళు నాకు అవైలబుల్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎప్పుడూ కూడా నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను. వాళ్ళు మొరపెట్టాలే కానీ సముద్ర అగాధ లోయల్లో ఉన్న నేను వెళ్తాను, నా యొక్క బలమైన హస్తముతో అగాధ లోయల నుంచి వారు లేవనెత్తడానికి, ఆకాశ గమనముల్లో వారికి ఇబ్బందులు ఎదురైన వారిని ఆదుకోవటానికి ఆకాశ గమనములకైనా నేను ఎక్కి వెళ్తాను. వారి చింతల్లో చిక్కుల్లో ఉన్నప్పుడు ఆ చిక్కులనే సమస్యల్ని నేను వారి నుంచి విడిపించడానికి రోషము కలిగిన దేవుడిగా ఆకాశ మేఘాల్ని వంచి వారికి వ్యతిరేకంగా పోరాడుతున్న అగ్ని బాణాలని నా యొక్క శక్తితో వాటిని విరిచి వేస్తాను, శత్రువుల యొక్క రథచక్రములు ఊడదీస్తాను అని దేవుడిని పక్షంగా ఒక ప్రతిష్ఠ చేసుకుంటాడంట. రెండు పిచ్చుకలు ఉన్నాయంట, పెద్ద పిచ్చుక చిన్న పిచ్చుక. రెండు పిచ్చుకలు మాట్లాడుకుంటున్నాయంట. పెద్ద పిచ్చుక అన్నదంట, మరి మనం ప్రార్థన చేసుకుందామని. రెండు ప్రార్థన చేసుకున్నాయి, చాలా సంతోషంగా ఉన్నాయి. తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత అటు ఇటు వెళ్ళొచ్చిన చిన్న పిచ్చుక అన్నదంట, పెద్ద పిచ్చుక పెద్ద పిచ్చుక, ఏంటో ఈ మానవులందరినీ చూస్తుంటే ఎప్పుడూ చాలా దిగులుగా, చింతగా, బాధగా ఉంటారు, నాకేం అర్థం కావట్లేదు అన్నదంట. దానికి పెద్ద పిచ్చుక చెప్పిందంట, మనల్ని పోషించి సంరక్షించే పరలోకపు తండ్రి వాళ్ళకి లేరే, అందుకనే వాళ్ళకి ఇన్ని బాధలు, కష్టాలు, ఇబ్బందులు అని పెద్ద పిచ్చుక చిన్న పిచ్చుకతో చెప్తే, అవునా, మనల్ని పోషించే పరలోకపు తండ్రి వీళ్ళకి లేరా, వీళ్ళు ఎంత దరిద్రులో అన్నదంట, ఎంత దౌర్భాగ్యులో, ఎంత దురదృష్టవంతులో అని. ఏమి తినాలో, ఏమి తాగాలో, ఏమి ధరించుకోవాలో, దేని గురించి మనం ఏం పడకూడదంట, చింతపడొద్దు. రేపటిని గూర్చి నువ్వు ఆలోచించటం వల్ల నీకు ఏ ప్రయోజనము లేదు. ఏ రోజుకి ఆ రోజుకి చాలు. రేపుడు గురించి నువ్వు తెగ బాధపడుతున్నావు, కానీ తెల్లవారుజామున చేసి 2 గంటలు ప్రార్థన చేసావా? తెల్లవారుజామున లేచి 2 గంటలు ప్రార్థన చేసే వాళ్ళకి రేపు 260 సమస్యలున్న 2 నిమిషాల్లో దేవుడు తీర్చబోతున్నాడు. దైవజనం, నీ చిక్కులు, నీ సమస్యలని, ఈ మూడులన్నీ విప్పే జ్ఞానం ఎవరిలో ఉన్నది? దేవుడు. ఆ దేవుణ్ణి నీతో తీసుకువెళ్ళాలనేటువంటి విషయాన్ని నువ్వు మర్చిపోతే నీ పనుల భారం, నీ కష్టభారం, నీ పాప భారం, నీ ఇచ్చల భారం, నీ స్వబుద్ధి అనే భారం, నీ ధనాపేక్ష అనే భారం ఒకవేళ దేవుని హృదయానికి నిన్ను దూరంగా తీసుకుని వెళ్తే నా సహోదరుడా, ఈ వాక్యం నీ నిమిత్తమే. నా యవన కుమారుడా, కుమార్తె, నీలో ఉన్న ఇచ్చలనేవి నీ హృదయాన్ని దేవునిగా దూరంగా తీసుకువెళ్తే దేవునికి ఈ వాక్యం నీ కొరకే. ఈ రోజున మనలో ప్రతి ఒక్కరూ కూడా ప్రభు హృదయానికి సమీపంగా వచ్చుదురుగాక. మూడవదిగా నీ అవైలబిలిటీ, నీ యొక్క అనుకూలతను దేవుడు కోరుతున్నాడు. ఎప్పటికప్పుడే ఎవరైతే ప్రభువుకు అనుకూలంగా ఉంటారో, నేనున్నాను ప్రభా ఇక్కడ నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేయడానికి, నేనున్నాను ప్రభా ఉపవాస ప్రార్థనలో పాల్గొనడానికి, నేనున్నాను ప్రభా నీ కార్యక్రమాలు చేయడానికి, అయా నా తండ్రి ప్రభా నేనున్నాను ప్రభా ఈ పట్టణ ప్రజల కోసం కన్నీటితో వేదంతో ప్రార్థన చేయడానికి, నేనున్నానయ్యా నా రక్త సంబంధుల కోసం కన్నీటితో ప్రార్థన చేయటానికి అని నీ యొక్క అనుకూలతని, నీ అంగీకారాన్ని తెలియజేస్తే నీ జీవితకాలం అంతట్లో నీ తండ్రి ఎప్పుడూ నీకు అనుకూలంగానే ఉంటాడు. నీ జీవితకాలం అంతట్లో ప్రభు నీ కార్యాలు ఎప్పుడూ కూడా సఫలపరుస్తూనే ఉంటాడు. అలా నువ్వు ఎప్పుడైతే సర్వీస్ అనేది దేవునికి చేయగలుగుతావో, ఒక బావిలోని నీరు ఏ విధంగా ఉబుకుతుందో అలా నువ్వు ఉబకగలుగుతావు. మనం ఎప్పుడూ కూడా దేవునికి సర్వీస్ చేస్తూనే ఉండాలి. మనం దేవుని పరిచర్య కార్యక్రమాల్లో ప్రార్థనలో నలుగుతున్నప్పుడు ఈ జీవజల నది మనలో ప్రవహిస్తూనే ఉంటుంది ఎప్పుడూ కూడా. ఇది మామూలు బావిలో ఉన్న నీరు కాదు, ఇది జీవ నది, ఇది పరిశుద్ధాత్మ నది, ఈ ఆశీర్వాద నది నీలో ప్రవహిస్తూనే ఉంటుంది. చేసేవాడికి చేసినంత, కష్టపడినోడికి కష్టపడినంత. అలానే ఈ భూమి మీద నువ్వు ఉంటూ ఉన్నప్పుడు నీ భక్తి కార్యాలు నువ్వు ఎన్ని చేసుకుంటే అంత దీవెనలు నీకు కలుగుతాయి. దేవునితో నడిచేవాడితో దేవుడు ఇంకా నడవటం ప్రారంభిస్తాడు. దేవుణ్ణి ప్రేమించేవాడితో దేవుడు ఇంకా ప్రేమించడం ప్రారంభిస్తాడు. దేవుని కోసం జీలు కలిగిన వాళ్ళతో దేవుడు ఇంకా వారి కోసం రోషం కలిగి ఉండటం ప్రారంభిస్తాడు. దేవుని కొరకు ప్రత్యేకమైన జీవితం జీవించాలని ఆశపడే వారితో ఇంకా దేవుడు వారిని ప్రోత్సాహపరుస్తూ ఆయన ధైర్యాన్ని ఇస్తూ వెన్ను తడుతూ నడిపిస్తూ ఉంటాడు. నువ్వెప్పుడైతే ఈ జీవజల నది, నీ హృదయం అనే ఈ బావిలో ఉన్నటువంటి ఈ నీటిని నువ్వు వాడుకోకుండా దాన్ని ఆపు చేస్తావో, దాన్ని నువ్వు పని కల్పించకుండా ఉంటావో, ఒకరోజు నీలో ఆ నీరు ఉండి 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 నువ్వు దాన్ని వాడుకోవట్లేదు కాబట్టి ఏమైపోద్ది? ఇంకిపోద్ది. అప్పుడు ఎండిపోయిన బావులాగా నువ్వు మారిపోతావు దేవుని బిడ్డ. దానివల్ల నీకు ఏ ప్రయోజనం కూడా ఉండదు. ఎప్పుడూ కూడా అన్ని కాలంలో ఉబుకుచుండే నీటి ఊటలాగా నువ్వు ఉండాలంటే Do great service for the Lord Jesus Christ. దేవుని కోసం ఎప్పుడు కూడా అనుకూలంగా ఉండు. ప్రార్థనా వేళలు, బైబిల్ పఠనములు, మంచి కార్యములు, సత్క్రియలు, దేవుని దృష్టికి అంగీకారయోగ్యమైన కార్యములు ప్రతిరోజు కూడా నీవు ప్రభుతో మాట్లాడుతూ ఉంటే నీ యొక్క హృదయంలో దేవుని యొక్క చలనం అనేది నువ్వు కలిగి ఉండి ఎప్పుడూ ప్రభు కార్యాలు నువ్వు చేస్తూ, నువ్వు ఆయనతో నడుస్తూ, ఆయన కార్యాలను నువ్వు ఆనందిస్తూ ఉంటే ఈ జీవజల నది నువ్వు బ్రతికినంతకాలం ఎండిపోదు. అది నీ జీవితంలోనికి శ్రేష్టమైన నూతన ఆశీర్వాదాలు ఇస్తూనే ఉంటుంది. మన హృదయాన్ని దేవుని కోసం ఎలా డెవలప్ చేసుకోవాలి? మొదటిగా be humble in spite of success. రెండవదిగా ప్రభు హృదయానికి నువ్వు సమీపంగా వెళ్ళాలంటే be mindful of the shepherd. కాపరి యొక్క మనస్సుని నువ్వు గ్రహించుకొని ప్రవర్తించు. మూడవదిగా దేవుని హృదయానికి నిన్ను సమీపంగా తీసుకుని వెళ్ళే మరొక సద్గుణం బీ అవైలబుల్ ఇన్ సర్వీస్. ఎప్పుడు కూడా దేవునికి నువ్వు అందుబాటులో ఉండాలి. ఇటు రీతిగా ప్రభు హృదయానికి సమీపంగా ఉండటం అనేది నీకెంతో ఆశీర్వాదం. ఈ రీతిగా మేము ఉండాలనుకుంటున్నామండి, ఇది మా జీవితాలకి మేలుకరమైందే మీరు చెప్పారన్న వారు ప్రార్థన చేద్దాం. అయ్యా, నేను ఎప్పుడూ కూడా నీకు అవైలబుల్గా ఉంటాను నాయన. నా సమయము, నా యొక్క జీవితం నేను ఎప్పుడు నీకు అనుకూలంగా ఉంచుకుంటాను. నేను సాకులు చెప్పనయ్యా, ఆదివారం ప్రార్థన చేయడానికి సాకులు చెప్పను. ఏ సమయంలో నువ్వు నన్ను పిలిచావో ఆ సమయం నుంచి నా జీవిత కాలం అంతా, నా మరణ పర్యంతము నిన్నే వెంబడిస్తాను ప్రభువా అనే వారి జీవితాలు ఫలిస్తాయి దేవుని బిడ్డలారా. అటువంటి వారు ప్రభు హృదయానికి సమీపంగా వెళ్ళగలుగుతారు. అదే రీతిగా మరొకటి కూడా మనం చెప్పుకుందాం. గర్వం అనేది నీ జీవితంలోకి రానివ్వకుండా be humble in the sight of God. ప్రతి విషయంలో నువ్వు దేవుని సన్నిధిలో తగ్గించుకున్నప్పుడు యథార్థవంతుడు దేవుడు ఆయన శరణుజొచ్చు వారందరికీ ఆయన కేడెముగా ఉంటాడు. Be mindful of the shepherd. ఆయన మనస్సులో ఉన్నటువంటి భావాలు ఏంటో నువ్వు తెలుసుకొని ఆయన వాక్యానుసారంగా నువ్వు జీవించినట్లయితే నీ జీవిత గమనంలో నువ్వెంతో సంతోషంగా ముందుకు కొనసాగలుగుతావు. ఆశీర్వాదాలు, దీవెనలు నీ సొంతమవుతాయి. అందువలన దేవుని బిడ్డలారా, మీరు ఈ విషయాల్ని మనసులో పెట్టుకొని, అయ్యా నీ హృదయానికి సమీపంగా నేను జీవించాలని ఆశపడుతున్నాను, నీ హృదయానుసారంగా నేను బ్రతకాలని ఆశపడుతున్నాను, ఆ కృప నాకు ఇంకా రెట్టింపు దయచేయండి, రెట్టింపుగా నాకు ఆ కృప దయచేయండి నాయనా అని ప్రార్థన చేయాలి దైవజనమ. అందుకనే యేసయ్య అన్నాడు, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడవ్వాలి, భక్తుడు ఇంకా భక్తుడవ్వాలి, విశ్వాసం ఇంకా గొప్ప విశ్వాసంలో నడవాలి. అలా ఆ విధంగా ఉన్నప్పుడు నీలో జీవజల నది ఎప్పటికప్పుడే ప్రవహిస్తూ ఉంటుంది. అందువల్ల నీవు ఆకు వాడవు, నువ్వు అన్ని కాలాల్లో ఫలమిచ్చే చెట్టు వలె ఉంటావు, నువ్వు చింత నొందవు, నువ్వు అన్ని కాలాల్లో ఫలాలు ఇస్తూనే ఉంటావు, దైవ ఆశీర్వాదాలు నువ్వు సమీపంగా ఉంటాయి. అలాంటి వారికి దేవుడు ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాడు. తన భక్తులకు ఎప్పుడూ కూడా పిలవగానే పలికే ఆ కృప నువ్వు పొందుకోవాలి కదా. సమూయేలు జీవితంలో దేవునికి అవైలబుల్గా ఉన్నాడు. మందిర పనులు చేసినటువంటి ఆ సమూయేలుతో మాట్లాడటానికి ప్రభువే వచ్చాడు. ప్రభువా నాతో మాట్లాడని సమూయేలు పిలవలా, సమూయేలు సమూయేలు అంటూ ప్రభువే వచ్చాడు. అనగా దైవ కార్యాలను ప్రాధాన్యత ఇస్తే ప్రభు నీతో ఉంటాడనే విషయాన్ని మర్చిపోవద్దు. కంఠస్వరమెత్తి ప్రార్థన చేయండి అందరూ కూడా.